హాయ్, అందరికి నమస్కారం. నా పేరు doctor Bhanuprakash, consultant medical oncologist, Yashoda Hospital, Secunderabad. Pancreas అనేది మన పొట్ట భాగంలో ఉన్న ముఖ్యమైన ఆర్గాన్. ఇది మన ప్రోటీన్ డైజెషన్ కోసం రక్తంలో ఉన్న షుగర్ కంట్రోల్ చేయటంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది చాలా అగ్రెసివ్ క్యాన్సర్, చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే cancer. November pancreatic cancer awareness month. So దీని గురించి మనం మాట్లాడుకుందాం. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్కి ముఖ్యమైన లక్షణాలు పొట్టలో నొప్పి పుడతాం, గ్యాస్ ఫామ్ అయినట్టు ఉండటం, జాండీస్ రావటం, వెయిట్ తగ్గిపోవటం. ఇది చాలాసార్లు కామన్ కంప్లైంట్స్ లాగా అనిపిస్తుంది. అందుకని ఇది మనం ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేయటం కష్టంగా ఉంటుంది. సో ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నప్పుడు వెంటనే ఎవాల్యుయేట్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్కి ముఖ్య కారకాలు smoking, alcohol consumption, obesity, family history, ఇంట్లో ఇంట్లో ఎవరికైనా క్యాన్సర్ ఉండటం, జెనెటిక్ కాజెస్, ఏదైనా జన్యుపరమైన కారణం ఉన్నప్పుడు కూడా ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ని treatment చేయటం కోసం మనం మల్టీ మోడాలిటీ treatment వాడతాం. అంటే ఏంటి? Surgery, radiotherapy, chemotherapy, targeted therapy, ఇమ్యూనోథెరపీస్ని వాడిని దీన్ని నయం చేయడానికి ప్రయత్నిస్తాం. So be aware of pancreatic cancer. Pancreatic cancer గురించి అవేర్గా ఉండండి. ఏదైనా కంప్లైంట్స్ ఉంటే కనుక వెంటనే మీ ప్రైమరీ ఫిజిషియన్ని కన్సల్ట్ అయ్యి ఇవాల్యుయేట్ చేయించుకోండి. Thank you.
Like, comment, and subscribe for more health updates.